Four hours journey Hyderabad to Kodad.
Hi guys, నా వీసా ఇంటర్వ్యూ వచ్చేసి ఎయిటీన్త్ జూలై ఎయిటీన్త్ జూలై నేను ఫిఫ్టీన్త్ జూలై సాటర్డే రోజు యర్రవరం గ్రామానికి వెళ్ళిన, బాల ఉగ్ర నరసింహ స్వామిని దర్శించుకున్న.
నాకు two weeks back interview slot దొరికింది. సో ఇక్కడికి వచ్చి వీళ్ళు అనుకున్నారనమాట వీసా అప్రూవ్ అయితే నన్ను తీసుకొని వస్తా అని. నిన్న నా ఇంటర్వ్యూ అయిపోయింది, వీసా అప్రూవ్ అయింది, మంచిగా జరిగింది ఇంటర్వ్యూ.
హాయ్ ఫ్రెండ్స్, నా పేరు సాయి గణేష్. నేను interesting and unknown facts daily vlogs చేస్తూ ఉంటా. సో ఈరోజు చాలా ఫేమస్ అయిన యర్రవరం వ్లాగ్ చూసేద్దాం. సో చూసేలోపు యర్రవరం గురించి షార్ట్ అండ్ స్వీట్గా యర్రవరం ఎందుకింత ఫేమస్ అనే దాని గురించి తెలుసుకుందాం. సో కరెక్ట్గా వన్ ఇయర్ కింద ఆగస్ట్లో ఎయిత్ క్లాస్ చదువుతున్న ఎర్రవరానికి సంబంధించిన ఒక అబ్బాయికి నరసింహస్వామి ఒంటి మీదకొచ్చి ఎర్రవరంలోని దూళ్ళగుట్టలో నేను వెలిశానని చెప్పాడు. అలా ఈ ఒక్క అబ్బాయికే కాదు, ఆ ఊరికి సంబంధించిన ఒక మహిళకి అలానే ఇంకొంతమంది పిల్లలకు కూడా కల్లోకొచ్చి ఇలా చెప్పాడు. సో ఫస్ట్ ఎవ్వరూ నమ్మలేదు, కానీ తర్వాత కొన్ని వింతలు విశేషాలు వల్ల అందరూ నమ్మి బాల ఉగ్ర నరసింహస్వామిగా గుర్తించి దేవుణ్ణి నిలిపారు. సో ఈ స్టోరీ చెప్పాలంటే చాలానే ఉంది, కానీ ముందైతే మన వ్లాగ్ చూసేద్దాం రండి. తర్వాత ఈ యర్రవరం యొక్క హిస్టరీ గురించి డీటెయిల్ వీడియో చేస్తా చూడండి. సో చాలామంది ఒకటే యర్రవరం యర్రవరం అంటున్నారు. మా ఫ్రెండ్స్ కూడా రీసెంట్గా వెళ్ళొచ్చారు అండ్ రీసెంట్గా మా మమ్మీ వాళ్ళు కూడా వెళ్ళారు. కానీ నాకేమీ హిస్టరీ గురించి తెలియక నాకు ఇంట్రెస్ట్ లేదు, నేను రానని చెప్పేశాను. సో ఒకరోజు మా ఫ్రెండ్ గాడు కాల్ చేసి నాకు వీసా ఉంది, నేను రేపు యర్రవరం వస్తా, వెళ్దామా అన్నాడు. అప్పుడు నేను వీడేంటి హైదరాబాద్ నుంచి యర్రవరం ఇంత దూరం వస్తా అంటున్నాడు అని ఒకసారి యర్రవరం హిస్టరీ గురించి తెలుసుకున్నా. థర్టీన్త్ జూలై థర్స్డే నైట్ ఈ యర్రవరం హిస్టరీ గురించి తెలుసుకున్నా అండ్ చూసి ఒక్కసారిగా షాక్ అయిపోయినా. అయితే ఈ స్వామి ఎందుకంత పవర్ఫుల్ అంటే ఒక చిన్న బాబుకి అసలు మాటలు రావట, ఎన్నో హాస్పిటల్స్ ఆయుర్వేదం కాడ చూపించారట. ఆఖరికి అమెరికాలో డాక్టర్స్ కూడా మాటలు రావని నో యూస్ అని చెప్పారు. అప్పుడే ఈ యర్రవరం గురించి తెలుసుకొని వచ్చి దర్శనం చేసుకున్న రెండు వారాల్లోనే ఆ బాబుకి మాటలు వచ్చాయి. అలానే ఇంకో బాబుకి నడవటం రాదు, వచ్చి దర్శనం చేసుకున్నాక నడవడం మొదలుపెట్టారు. ఇలా ఇంకెన్నో చాలా జరిగాయి. సో ఇంకా ఆ నైట్ వెంటనే వెళ్ళొద్దామని ఫ్రైడే మార్నింగ్ ఫైవ్కి లేచి నేను మా నాయనమ్మ బయలుదేరాం. సో మా కాడ నుంచి కోదాడికి ఫోర్టీన్ కిలోమీటర్స్ అనమాట. So Kodad to Yerravaram fifteen kilometres distance, half an అవర్లో వెళ్ళొచ్చు. సో ఒక కప్ టీ తాగైతే స్టార్ట్ అయ్యాం. హాయ్ చెప్పాలి, హాయ్ చెప్పట్లా యూట్యూబ్లో వస్తుంది.
ఇంకా కోదాడ నుంచి మూడు ఊర్లు వస్తాయి, గుడిబండ, అడ్లూరు, తొగరాయి. ఈ మూడు ఊర్లు దాటాక ఎర్రవరంకి రీచ్ అవుతాం. సో దేవుడు వెలిసింది ఫ్రైడే, మేము వెళ్ళింది కూడా ఫ్రైడే కాబట్టి జనాలు మాత్రం ఊహించని విధంగా కొన్ని వేలల్లో వచ్చారు. ఇంకా ఆ ట్రాఫిక్, ఆ జనం చూసి మా ఫ్రెండ్ని నెక్స్ట్ డే సాటర్డే రమ్మని చెప్పేశా. ఇంకా అక్కడికి రీచ్ అవ్వగానే మన వెహికల్స్ పార్క్ చేసుకోవడానికి చాలా ప్లేస్ ఉంది. ఇక్కడ నుంచి ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్ అయితే గుడికి ఉంటుంది. సో నడుచుకుంటూ ఊర్లో నుంచి వెళ్ళాలి. ఊరి పొడుగుతున్న షాప్స్, కొబ్బరికాయలు అమ్ముతూనే ఉంటారు. సో ఫ్రైడే కాబట్టి జనాలు అయితే కితకితలాడిపోతున్నారు. అండ్ దూరం నుంచి వచ్చే వాళ్ళకి ఇక్కడ స్టే చేయడానికి లాడ్జెస్ కూడా ఉన్నాయి. సో ఇంకా గుడికాడ మీకు ఏ ఇబ్బంది రాకుండా అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. స్నానాలు చేయడానికి బాత్రూమ్స్, తినడానికి టిఫిన్స్, ఐస్ క్రీమ్స్, ఇలా ఇంకెన్నో షాపులు ఉన్నాయి.
తలనీలాలు కూడా తీస్తారంట ఇక్కడ. ఫ్రెండ్స్, మీరు వచ్చినప్పుడు ఎప్పుడైనా తీసుకోండి ఇక్కడ.
అని చెప్పు.
ఉన్నాయి. సో క్యూలల్లో ఉన్న వారికి ఫ్రీగా వాటర్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. అలానే ప్రతిరోజు మధ్యాహ్నం అన్నదానం కూడా చేస్తున్నారు. సో అలా టూ అండ్ హాఫ్ అవర్స్ క్యూలో ఉన్నాక దర్శనం చేసుకొని ఒక దేవుడి ఫోటో తీసుకొని మళ్ళీ ఇంటికి వెళ్ళిపోయాం.
దారాలు తీసుకుంటానే ఉన్నా.
తర్వాత రోజు Saturday morning. So next day morning nine thirty కల్లా మా ఫ్రెండ్ గారిని పికప్ చేసుకొని
మేము హాయ్,
హాయ్ హాయ్.
మొత్తానికి వచ్చేసినాం.
అంతే కదా.
పికప్ చేసుకొని మళ్ళీ యర్రవరం స్టార్ట్ అయిపోయాం. వీడికి ఎయిటీన్త్ వీసా ఇంటర్వ్యూ ఉండటం వల్ల హైదరాబాద్ నుంచి ఫోర్ అవర్స్ జర్నీ చేసి ఇక్కడికి వచ్చాడు. అక్కడికి వెళ్ళగానే జనాలు మళ్ళీ ఫుల్లుగా ఉన్నారు.
ఎంతన్నా?
రెండు.
పెట్టు. ఎంత?
పేరేం పేరు తమ్ముడు? అఖిల్. అఖిల్ అఖిల్ బొట్టు పెట్టాడు మనకి. ఇంత
వద్దులే వద్దులే.
అన్నకు మొమ్మ ఇటు నుంచి రావాలి కాళ్ళు కడుక్కోనికి.
స్నానాలు చేయడానికి ఉన్నాయి.
Queue line అయితే గుడికా నుంచి రోడ్డు మీదకి ఎక్కేశారు. సో ఎంతమంది అయితే దర్శనం చేసుకొని వెళ్ళిపోతున్నారో మళ్ళీ అంతేమంది క్యూ లైన్లలో వచ్చి యాడ్ అవుతున్నారు. ఆ జనాన్ని చూసి ఒక్కసారిగా భయమేసింది, దర్శనం ఎప్పుడైద్దో అని. అలా ఎంతసేపు చూసినా లైన్ మాత్రం చిన్నగా పాము కదిలినట్టే కదులుతుంది. ఇంకా నిల్చొని నిల్చొని వాటర్ అయ్యేసరికి చెరో నిమ్మకాయ సోడా తాగాం. అలా three and half hours ten thirty నుంచి టూ వరకు లైన్లోనే నిల్చున్నాం.
దర్శనం దర్శనంకి వెయిట్ చేస్తున్నాం.
ఎప్పుడో పదింటికి తీసుకున్నాం, ఇంతవరకు దర్శనం కూడా కాలే, వడబడ్డే.
దర్శనం
ఇంకా వాడిజాని బాగుంది. నా చూడు కవర్ చినిగిపోయింది మొత్తం.
ఇంకా మేము తెచ్చిన పూలు కూడా వాడిపోయాయి. ఎట్ లాస్ట్ గుడి ముందుకైతే వచ్చాం.
ముడుపులు ముడుపులు.
ముడుపులు.
సో కోరికలున్న వారు ఎవరైనా ఈ చెట్లకైతే ముడుపులు కడుతూ ఉంటారు. అండ్ మీరు కోరుకున్న కోరికలు కూడా విత్ ఇన్ టూ వీక్స్లోనే నెరవేరుతాయట. అలానే కొబ్బరికాయలు కింద ఎంట్రన్స్లో కొట్టొచ్చు, పైన గుడికాడ కూడా కొట్టొచ్చు. ఇంకా at last a wait is over. గుడి ముందుకైతే వెళ్ళిపోయాం. దర్శనం కూడా మంచిగా జరిగింది. జస్ట్ గుడి ముందు లైన్లో ఒక ఫైవ్ టు టెన్ సెకండ్స్ దేవుణ్ణి చూడొచ్చు. అలా చూస్తున్నప్పుడు ఆ పాజిటివ్ వైబ్సే వేరు. అలా బయటికి రాగానే మంచిగా కొబ్బరికాయ కొట్టేసి దండం పెట్టుకొని అలా గుడి చుట్టూ ఒక రౌండ్ వేసాం. ఇంకా గుడిని కూడా మొత్తం ముడుపులతోనే నింపేశారు. అండ్ కట్టేటోళ్ళు ఇంకా కడుతూనే ఉన్నారు. అయితే క్యూలో నిల్చోకుండా వెంటనే దర్శనం అయిపోవాలంటే ఇలా పై మెట్ల నుంచి చూడొచ్చు. బట్ దేవుణ్ణి క్లియర్గా చూడటానికి ఛాన్స్ ఉండదు. అలా చూస్తున్నామో లేదో ఒకతనికి ఉగ్రం అయితే వచ్చింది. అలా చూసుకుంటూ అన్నదానానికి వచ్చి అన్నం తిన్నాం. అలా తినేసి ముందుకు రాగానే కోలాటం వేస్తుంటే చూశాం.
ఇంకా కోలాటాన్ని ఒక లుక్కేసి చిన్నగా చూసుకుంటూ కిందకొచ్చాం. ఫైనల్గా three and half four hours తర్వాత మళ్ళీ రిటర్న్ అయ్యాం.
సక్సెస్ఫుల్లీ కంప్లీటెడ్ ఆ దర్శనం.
Four four hours line.
So ఇప్పుడైతే దర్శనం అయితే అయిపోయింది మాది. మేము ఇప్పుడే అన్నదానం అన్నం తినేసి
ఇప్పుడే అన్నం తినేసి కిందకి వస్తున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడే దర్శనం అయిపోయింది.
చూపి
అక్కడ టెన్ టెన్ తర్వాత దర్శనం.
ఇంకా బైక్ కాడికి వచ్చి అలా టూ త్రీ ఫోటోలు దిగి స్టార్ట్ అయిపోయాం. మళ్ళీ మా ఫ్రెండ్ గారిని బస్ స్టాండ్లో బస్ ఎక్కించి all the best for your వీసారా అని చెప్పి మళ్ళీ ఇంటికైతే వెళ్ళిపోయా.
వీసా మంచిగా రావాలి మరి visa.
Thank you thank you. Visa రాగానే ఫోన్ చేస్తాను నీకు.
సరే బాయ్ మరి. ఓకే.
బాయ్ రా. Right right.
So మా ఫ్రెండ్ గాడు ఇక్కడికి రావడానికి మెయిన్ రీజన్ ఏంటంటే ఇక్కడ ఏదైనా కోరుకుంటే విత్ ఇన్ టూ వీక్స్లోనే కోరికలు అయితే నెరవేరుతాయట. సో అందుకే మా ఫ్రెండ్ తన వీసా అప్రూవ్ అవ్వాలని దేవుడు మహిమ వల్ల అంత దూరం నుంచి ఇక్కడికి వచ్చాడు. అండ్ అలానే ఇక్కడికి కొన్ని వేలల్లో భక్తులు డైలీ వస్తూ ఉంటారు. సో ఇంకా వీడియోలో అయితే మ్యాక్సిమం అన్నీ కవర్ చేసా అనుకుంటున్నా. సో మా ఫ్రెండ్కి వీసా రావాలని కోరుకుంటూ ఈ వీడియోనైతే ఎండ్ చేస్తున్నా. అలానే మీలో ఎంతమంది యర్రవరం చూసారో కామెంట్ చేయండి. So see you on next video. Bye bye.